హలో ఫ్రెండ్స్, చాలామంది నువ్వు వర్క్ చేసిన ఒక హౌస్ అయితే చూపియండి, బాత్రూమ్లు, దేవుని రూమ్లు, కిచెన్ రూమ్లు అని చెప్తున్నారు చాలామంది. అలాగే పార్కింగ్ కూడా చూపించమంటున్నారు. ఇంకా పార్కింగ్ వర్క్ అయితే ఈ ఇంట్లో అయితే కంప్లీట్ కాలేదండి. ఓన్లీ హాలు, బెడ్రూమ్స్, అలాగే దేవుని రూమ్లు, కిచెన్, సారీ కిచెన్ అయిపోలేదు, బాత్రూమ్స్ మాత్రం అయిపోయినాయి. మీకు పైన పెంట్ హౌస్ మొత్తం అయిపోయింది. ఇప్పుడు చూడండి, ఇది వచ్చి కిచెను. ఇవి నానో టైల్ అండి కిచెన్ కోఆర్డినేట్ మాత్రం. కిచెన్ అయితే ఇంకా కంప్లీట్ చేయలేదు మేము. కిచెన్ కంప్లీట్ చేసిన తర్వాత ఒక వీడియో అయితే కవర్ చేస్తాం. దీనికి 2x4 వేస్తే మేల, 12x18 ceramic tiles వేస్తే మేల అని చెప్పి అడుగుతున్నారు వాళ్ళు. నేను 12x18 ceramic tiles వాడండి, హీట్కి ఎక్కువ తట్టుకుంటాయి అంటున్నాను. వాళ్ళు ఏవి తెచ్చుకుంటారు మళ్ళీ తెలియదు. మళ్ళీ ఇక్కడ చూడండి, ఇది వచ్చి వేస్ట్ సామాన్లు వేసుకున్నాక వచ్చి చిన్న రూమ్ అండి ఇది. ఇంకా దీనికి కూడా 4 అడుగులు tiles వేసుకోవాలి, ఎందుకంటే భీమ్ ప్యాకెట్ అట్లా వేసుకున్నా కూడా ఏం కావన్నమాట, చొమ్ము అనేది ఎక్కువ. ఈ బిల్డింగ్లో హైలైట్ ఏమంటే స్కర్టింగ్ వచ్చి హైలైట్. స్కర్టింగ్ గురించి మళ్ళీ చెప్తాను నేను. అలాగే దేవుని రూమ్ చూడండి, 1 2 3 4 బార్డర్స్ వేసాము. అంటే 2 అడుగులకు ఒక బార్డర్, 2 అడుగులకు ఒక బార్డర్ అనేది వేసామన్నమాట. ఈ గోల్డ్ కలర్ బార్డరు. దేవుని రూమ్ మాత్రం హైలైట్గా ఉంది. దీని గురించి సపరేట్ ఒక వీడియో చేసినాను చూడండి, చిన్న వీడియోనే. అలాగే చూడండి, ఇదంతా hall, nano tiles, light and dark colour షేడ్లో ఉన్నాయి. అలాగే మనకి బెడ్రూమ్స్ వచ్చి 2x4 వేసిన మళ్ళాను చూడొచ్చు. ఇవన్నీ 2x4. Hall కంటే 2x4 టైల్సే బాగున్నాయి, చూడొచ్చు మీరు. అంటే అవి కొద్దిగా రేట్ ఎక్కువ అవుతుంది, ఇది రేట్ తక్కువ అవుతుంది. ఇది స్క్వేర్ ఫీట్ వచ్చి 60 రూపాయలు, అది వచ్చి 125. కాబట్టి ఇది రేట్ తగ్గుతుంది కాబట్టి మనం బెడ్రూమ్స్కి అనేది 2x4 వేశారు. బాత్రూమ్ చూడండి, ఇది చైనా మోడల్ బాత్రూమ్. అంటే వాళ్ళు నాకు ఫోటో చూపించింటే ఫోటో ప్రకారంగా ఈ బాత్రూమ్ అనేది వర్క్ చేసిన నేను. చూడొచ్చు ఎలా ఉందనేది. అలాగే మన వర్క్ ఎలా ఉందనేది కింద కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను. 4 mm గ్రూస్ పెట్టి మనము స్పేసర్ అంటారు, స్పేసర్ పెట్టి వేసాము ఇదంతా చూడొచ్చు. వర్క్ ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. అది ప్రజెంట్ మాస్టర్ బెడ్రూమ్. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా బాత్రూమ్ పై వరకు వేసినాము, అది 8 అడుగులు వేసినాము. ఒకవేళ మీరు దీనికి ఎంత ఖర్చు అయిందని చెప్పి ఒకవేళ వీడియో చేయమంటే ఖచ్చితంగా ఒక వీడియో చేస్తాను. ఇదంతా మొత్తం అంతా వుడ్ వర్క్ వస్తుంది, దీంట్లో డైరెక్ట్ వుడ్ వర్క్ చేస్తున్నారు. ఇది చూడండి, చిల్డ్రన్ బాత్రూమ్ అంటారు ఇది. ఇది కూడా బాగుంది, హైలైట్గా ఉంది. ఇది మళ్ళా ఒక్కొక్క పీస్ పీసులు పీసులు కోసుకొని ఈ బాత్రూమ్ అనేది సెట్ చేసిన నేను. ఒక గోడ మాత్రమే, మిగతాదంతా నార్మల్గా వేసినాను.
ఈ పీస్ పీస్ సెట్ చేసుకుని వేసిన దానికి మాత్రం ఒక రోజు పట్టింది. ఈ మిగతాదంతా ఒక రోజు పట్టింది. ఈ bathroom 2 రోజులు పట్టింది కంప్లీట్గా. దీని గురించి కూడా మీకు ఒక వీడియో చేయమని అడిగితే ఖచ్చితంగా చేస్తాను. ఎందుకంటే చాలామంది ఈ మధ్యకాలంలో ఇట్లా వేయించుకుంటున్నారు అంటున్నారు. నేనైతే ఏడ వేయలేదు, చాలా రోజుల తర్వాత వేసిన నేను. అంటున్నారు వాళ్ళు, మీ వాళ్ళు వేయించినారు వీళ్ళు వేయించినారని, మనమైతే ఏడ చూడలేదు. ఇది చైనా మోడల్ బాత్రూమ్ అంటే నాకు ఫోటో చూపించినారు వాళ్ళు, ఆ ఫోటో ప్రకారంగా వేసినాను. గూగుల్లో ఫోటో చూపించింటే ఫోటో ప్రకారంగా నేను ఈ బాత్రూమ్ అనేది వర్క్ చేశాను. అలాగే వర్క్ ఎలా ఉందని కింద కామెంట్ చేయండి. చాలా టైం తీసుకుంటుంది ఇట్లా బాత్రూమ్లు వర్క్ చేసినప్పుడు, చాలా అంటే చాలా టైం తీసుకుంటుంది. సో ఇది వచ్చి ఫస్ట్ ఫ్లోర్ అండి, చూడొచ్చు. ఫస్ట్ ఫ్లోర్ పైన మినీ ఫంక్షన్ హాల్ అనుకోవచ్చు. వీళ్ళు అంతా వేయించుకున్నారు, అంతా ఇదంతా ముందరంతా ఒక రూమ్, సింగిల్ రూమ్ ముందర వచ్చి ఇది మొత్తం అంతా వేయించుకున్నారు. బాగుంది, చూడ్డానికి బాగుంది. దీనికి కూడా 3 mm స్పేసర్ పెట్టి గ్రూ పెట్టి మనం అపాక్స్ అనేది వేసాము. దీని గురించి కూడా మన ఛానల్లో సపరేట్ ఒక వీడియో వస్తుంది. అలాగే వర్క్ ఎలా ఉందని కింద కామెంట్ చేయండి. సో దీని గురించి అయితే క్లియర్గా ఒక వీడియో కవర్ చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే tiles చూసేదానికైతే బాగున్నాయి కానీ కొద్దిగా బెండ్లు అనేది ఉన్నాయి. మళ్ళీ ఇండియాలోనే ఫస్ట్ క్వాలిటీ కంపెనీ కజారియా కంపెనీ. మళ్ళీ ఈ కజారియా కంపెనీ వల్ల కూడా ఈ మధ్యకాలంలో కజారియా కంపెనీ కూడా ఎత్తిపోయింది. మీకు మళ్ళీ ఒక వీడియో సపరేట్ చేస్తాను, ఎందుకంటే ఇప్పుడు చూపిస్తున్నాను మీకు వర్క్ ఎలా ఉంది, అలాగే మీకు ఇట్లాంటివి ఎవరికైనా ఉపయోగపడచ్చు అని చెప్పి వీడియో కవర్ చేస్తున్నాను అంతే. ఈ సింగిల్ రూమ్ అయినా కూడా సింగిల్ రూమ్ ముందర మాత్రం బాగా వేయించుకున్నారు, బాగా నీట్నెస్ ఉంది. మన చిన్న సైజు ఫంక్షన్ హాల్ ఉన్నట్లుంది. ఇప్పుడు లోపల చూపిస్తాను. లోపల వచ్చి 2x4 వేసామండి. ఇక్కడ కూడా అంతే స్పేసర్ పెట్టినాం, 3 mm స్పేసర్ పెట్టి అపాక్స్ అనేది వాడాము. ఇక్కడ అపాక్స్ వచ్చి వైట్ కలర్ వాడాము. అలాగే మనకు వర్క్ ఎలా ఉందని కింద కామెంట్ చేయండి. ఇది బాత్రూమ్, బాత్రూమ్ ముందర వాష్ ఏరియా చూడొచ్చు. వాష్ ఏరియా కూడా 2x4 tiles అనేది వాడాం. పైన బార్డర్ వాడినాం, 8 ఇంచుల బార్డరు. ఈ బార్డర్ వేసింటే వాష్ ఏరియా బాగా నీట్గా కనిపిస్తుంది. చాలా మంది వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయడంలో, లైక్ చేస్తే ఇంకా కొంతమందికి రికమెండ్ చేస్తుంది, ఏ చోట ఏ tiles వేసుకుంటే బాగుంటుందని చెప్పి మీకు కూడా అర్థమవుతుంది. వాష్ ఏరియా దగ్గర నీట్గా ఉండాలి. చాలామంది వాష్ ఏరియా దగ్గర లోకల్ క్వాలిటీ tiles వేసుకుంటుంటారు. లోకల్ క్వాలిటీ tiles అయితే వేసుకోకండి. ఇది చూడండి, ఇదైతే ఎక్సలెంట్గా అనిపించింది బాత్రూమ్ నాకు, ఎందుకంటే డిజైన్ బాగుంది. టోన్స్ టైప్లో మధ్యలో హైలైటర్ టోన్ టైప్ వచ్చింది.
చూడొచ్చు ఎంత బాగుంది అనుకుంటే, 3D మోడల్లో ఉంది, ఎక్సలెంట్గా ఉంది bathroom. అలాగే కింద రెండు డార్క్, ఒక వైట్, రెండు టోన్స్, అలాగే ఒక వైట్, పైన ఒక డార్క్. మీరు ఎవరైనా డిజైన్ వేయించుకోవాలనుకుంటే ఇట్లా వేయించుకోండి, బాగుంటుంది. వీళ్ళు వేరే మోడల్ చేసినారు, కాకుంటే నేను ఇట్లా వేసిన, ఇది ఇట్లే సెట్ అవుతుంది, ఇంకా వేరే మోడల్ అంటే సెట్ కాదు, ఇది నీట్గా అనేది రాదనమాట. అందుకు కాబట్టి ఇట్లా చేసుకోండి. సో అలాగే ఈ bathroom వర్క్ ఎలా ఉందనేది ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను తప్పకుండా. మనం చేసిన ప్రతి ఒక్క వర్క్, దేవుని రూము, అలాగే bathroom, బెడ్రూమ్స్, అలాగే హాలు, ఈ సింగిల్ రూము మొత్తం కామెంట్ చేయండి మన వర్క్ ఎలా ఉందనేది. అలాగే ప్లాస్టర్ పాలిస్ కూడా వర్క్ కూడా బాగా చేసినారు. డిజైన్ అనేది సింపుల్గా చేసినారు, చూడొచ్చు మీరు కూడా ఎంత సింపుల్గా ఉందో చూడండి. ఈ గ్రానైట్ల గురించి మన ఛానల్లో సపరేట్గా ఒక వీడియో చేసాము, కిటికీల గ్రానైట్ గురించి. దీనికి రేట్ ఎంత పడుతుంది అని చెప్పి క్లియర్గా మన ఛానల్లో ఒక వీడియో చేసాము, అది కూడా చూడండి, మీకు కూడా తెలుస్తుంది. ఎందుకంటే చాలామంది రేట్ తెలియకుండా ఎక్కువ రేట్ ఇస్తుంటారు. ఒకటి చేసాము, మన ఛానల్లో కూడా ఉంది, చూడండి, మీకు కూడా ఉపయోగపడచ్చు. ఎందుకంటే రేట్ ఎంత పడుతుందని చెప్పి చాలామంది తెలియకుండా రేటు అడుగుతుంటారు, మాట్లాడి ఎక్కువ రేటుకి ఇస్తుంటారు. నేను క్లియర్గా ఒక వీడియో చేశాను, చూడండి. ఇక్కడైతే ఇంకా పెండింగ్ ఉంది కొద్దిగా లోపలంతా. ఇది ముందు bathroom అనుకున్నారు, కాకపోతే ఇది ఇప్పుడు వేస్ట్ సామాన్లు వేసేదానికి మాత్రమే ఇది వాడుకునే దానికి చేస్తున్నారు. అలాగే ఇక్కడ సామాన్లు కడుక్కునేది, పాత్రలు కడుక్కునేది, ఇక్కడ కూడా చుట్టూ tiles వేయాలి. మేము వేస్ట్ tiles వేయాలనుకున్నాము. సో ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా ఉందనేది కింద కామెంట్ చేయండి. నాకు మాత్రం ఈ ఫ్లోరింగు, ఆ రెండు bathroom, మూడు బాత్రూమ్లు, మొత్తం ఇల్లు అంతా బాగుంది. చెప్పుకుంటూ పోతే ఇల్లు అంతా బాగుంది. ఈ ఫ్లోరింగ్ ఒకటే చూసేదానికైతే బాగుంది, కానీ కొద్దిగా బెండ్లు ఉండే. ఇదండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి.